ఈ స్టైల్లో వంకాయ పచ్చడి చేస్తే ప్లేట్లోని అన్నం మొత్తం వంకాయ పచ్చడితోనే లాగించేస్తారు, ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. వితిన్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చండి ఈ వంకాయ పచ్చడి. చాలా ఈజీ ప్రాసెస్, కమ్మనైన పచ్చడి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ వంకాయ పచ్చడి కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని one and half teaspoon ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేయించుకోవాలండి. మరి ఎక్కువసేపు వేయించే అవసరం లేదు. కాస్త వేయించాక దీంట్లో ఒక పది పన్నెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అంటే మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి, మేము కాస్త తక్కువే తింటాము. ఇదిగోండి, ఒక పది పన్నెండు పచ్చిమిర్చి వేసుకొని అలాగే రెండు పండిన టమాటాలని కూడా కట్ చేసి వేసేసి మూత పెట్టేసేయాలి. ఈ టమాటా ఉడికేలోపు మనం వంకాయలని కూడా కట్ చేసుకోవాలి. ఏ వంకాయలనైనా తీసుకోండి. ఇదిగోండి, తొందరగా అవ్వాలి అంటే ఈ పొడవాటి వంకాయలను తీసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా అన్ని వంకాయల్ని ఫ్రెష్గా కడిగేసి ఇదిగోండి ముందుగా నేను కాడలు మొత్తానికి తీసేస్తున్నాను. కాడలు తీసేసి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఫాస్ట్గా కూడా కట్ చేసుకోవచ్చు ఈ పొడవాటి వంకాయల్ని, తొందరగా ఉడికిపోతాయి. అండ్ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీలో ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇదిగోండి, ఈలోపు టమాటాలు పచ్చిమిర్చి కూడా కాస్త ఉడికాయి. వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకుందాం. చల్లారనివ్వాలి, ప్లేట్లో అయినా మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు. మిగతా ప్రాసెస్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ మిక్సీ జార్లోనే వేసేసాను. మిగతా ప్రాసెస్ చేసే లోపు ఇవి మొత్తం చల్లారిపోతాయి. కాస్త గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, కాకపోతే మరీ వేడి మీద మిక్సీ పట్టకూడదు. ఇదిగోండి, వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు వేసి ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టేయాలండి. మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి పొడవాటి వంకాయలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి అలా కలిపేసి దీంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి.
కొత్తిమీర కాస్త వేయించామనుకోండి, పచ్చడి అనేది నిలువ ఉంటుంది.
ఇదిగోండి, ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక అర నిమిషం ఉడికించుకోవాలి.
మళ్ళీ మూత తీసి ఇదిగోండి ఒకసారి కలిపి వంకాయలు ఉడికాయా లేదా అనేది చూసుకోవాలండి. చెప్పాను కదండి, త్రీ మినిట్స్ కంటే ఎక్కువ అస్సలు పట్టదు వంకాయ ఉడకడానికి. ఇదిగోండి ఇలా చూసుకుంటే సరిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. వంకాయ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని కాస్త చల్లారనిద్దాం. ఈలోపు మనం మిక్సీ జార్లో వేసిన టమాటా పచ్చిమిర్చి కూడా కాస్త చల్లారాయి. దీంట్లో చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టకూడదు, బరుకుగానే మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో మనం వేయించుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. కాస్త చల్లారని వాలి వంకాయ ముక్కల్ని, మరీ వేడి పైన వేయకూడదండి, గోరువెచ్చగా ఉన్నా పర్లేదు. ఇలా వంకాయ ముక్కల్ని కూడా వేసి ఆపి ఆపి ఒక టూ త్రీ టైమ్స్ మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫైన్ పేస్ట్గా చేసుకోకూడదు, బరుకుగా ఉంటేనే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పచ్చడి టెన్ డేస్ నిలువ ఉంటుందండి, బయట అయితే ఫోర్ డేస్ నిలువ ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకైనా నిలువ ఉంటుంది. ఇదిగోండి ఇలా బరుకుగా పట్టుకున్నాను చూసారా. ఇలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని దట్టిస్తే చాలా చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఇప్పుడు పోపు పెట్టేద్దాం. పోపు కోసం స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ శనగపప్పు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగాక దీంట్లో ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి కూడా కాస్త వేగాక దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇదిగోండి వెల్లుల్లి కూడా కాస్త వేగిపోయింది. రెండు రెమ్మల కరివేపాకు వేసాను. అందులోనే పావు టీ స్పూన్ ఇంగువ వేసానండి. ఇంగువ అనేది ఆప్షనల్, ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుంది, కొందరికి నచ్చుతుంది కొందరికి నచ్చదు. అలవాటు ఉంటే మాత్రం వేసుకోవచ్చు. ఇదిగోండి దాంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకోవాలండి. ఇదంతా పచ్చడిని వేసుకొని కలిపితే సరిపోతుంది. నేను పసుపు వేయడం మర్చిపోయానండి, అందుకే మళ్ళీ ఆయిల్లో వేసాను. స్టవ్ ఆపేసి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసి ఇలా ఒకసారి కలుపుకొని పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. బయట అయితే ఒక ఫోర్ డేస్ నిలువ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ వరకు నిలువ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అన్నం మొత్తాన్ని ఇదే పచ్చడితో లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి రుచికరమైన వంకాయ పచ్చడి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.